రీజనల్ రింగ్ రోడ్తో నగర ముఖ చిత్రం మారబోతోందన్న ఉప ముఖ్యమంత్రి, ఆక్రమణకు గురైన భూములు, చెరువులను హైడ్రాతో రక్షించగలుగుతున్నామని వెల్లడి. మధ్యతరగతి వర్గాల్ని దృష్టిలో పెట్టుకుని నిర్మాణాలు చేయాలని బిల్డర్లకు సూచన. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో బీజేపీ గెలుస్తుందన్న రామచంద్రరావు, ముగ్గురు అభ్యర్థుల పేర్లతో జాబితాను అధిష్టానానికి పంపించామన్న బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు. తెలంగాణ పోలీసుల ఎదుట లొంగిపోయిన ముగ్గురు మావోయిస్టు కీలక నేతలు. ఆపరేషన్ కగార్ తర్వాత అధిక సంఖ్యలో మావోయిస్టులు లొంగిపోయారన్న డీజీపీ శివధర్ రెడ్డి. వెనజులా విపక్ష నేత మరియా మచాడోకు నోబెల్ శాంతి బహుమతి. ప్రజాస్వామ్య హక్కుల్ని పరిరక్షించడంలో చేసిన కృషికి గుర్తింపు. పురస్కార విజేత ఎంపికలో రాజకీయ వివక్ష చూపారన్న వైట్ హౌస్. వెస్టిండీస్తో జరుగుతున్న రెండో టెస్ట్ మ్యాచ్లో భారత బ్యాటర్ల దూకుడు. తొలి రోజు రెండు వికెట్ల నష్టానికి మూడు వందల పద్దెనిమిది పరుగులు. డబుల్ సెంచరీ దిశగా ఓపెనర్ జైస్వాల్.